ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ప్రచారం జోరుగా సాగిస్తోంది. రెడ్డిగూడెం మండలం ఓబులాపురం, నరుకుళ్లపాడు గ్రామాల్లో ఆయన ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో ఆయనకు ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి ఆశీర్వదించగా యువత బైక్లతో ర్యాలీ నిర్వహించారు. తీన్మార్ డప్పులతో బాణసంచా కాలుస్తూ వసంత కృష్ణకు గ్రామస్తులు ఆహ్వానం పలికారు. ప్రచార రథంపై నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ tdp కి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. రైతుల సాగునీటి కష్టాలు తీర్చడం కోసం తాను కృషి చేస్తానని, ఇంటింటికి రక్షిత మంచినీటిని అందించడమే తన లక్ష్యమన్నారు. మైలవరం నియోజకవర్గ సమగ్రాభివృద్ధే తన ధ్యేయమని ఈ సందర్భంగా ప్రజలకు వసంత కృష్ణప్రసాద్ చెప్పారు.
పేదలకు సంక్షేమ పథకాలు అవసరం. గత ప్రభుత్వాలు ఇచ్చినాయి, ఈ ప్రభుత్వం ఇచ్చింది, రాబోయే ప్రభుత్వాలు కూడా ఇస్తాయి. కానీ ఆ అవ్వాతాతలకు పెన్షన్లే కాదు, లేకపోతే అమ్మఒడి పదిహేను వేలే కాదు, ఆ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు లేకనే ఈ రోజు యువత అంతా సతమతం అవుతా ఉంది. తాత్కాలికంగా కేవలం వీటి మీదే దృష్టి పెట్టి ఓట్లే దండుకుంటే రేపటి తరానికి సంబంధించిన యువత ఎన్నో తాతలు చదువుకోలేదు, ముత్తాతలు చదువుకోలేదు, తండ్రులు చదువుకోలే. కానీ ఈనాటి చదువుకున్న బిడ్డలు లేని కుటుంబమే లేదు. కానీ మరి ఆ బిడ్డలకి అభివృద్ధి చేయకపోతే, ఇక్కడ ఫ్యాక్టరీలు రాకపోతే, పరిశ్రమలు రాకపోతే, వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏంటి?